ఈరోజు మా ఇంట్లో మేము చేసుకునే పచ్చిపులుసు ఎట్లా చేయాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకొని కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, రెండు మూడు ఎండుమిరపకాయ ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. కొన్ని ఫ్రెష్ కల్లిమాకు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం పోసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇది ఒకసారి మంచిగా కలపాలి. ఈ చారు మసలొద్దు, మనకు లైట్గా పొంగు చుట్టుకుంటే బాగుంటుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా పైన తెల్ల తెల్లగైనాక బంద్ చేసుకోవాలి. బంద్ చేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే పచ్చిపులుసు రెడీ. వేడి అన్నంతో పచ్చిపులుసు బాగుంటుంది. కావాలంటే ముద్దపప్పు కూడా చేసుకొని కలుపుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా కూడా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.